చెన్నూరు నియోజకవర్గంలో 300 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టామని MLA వివేక్ వెంకటస్వామి తెలియజేశారు. మంచిర్యాల జిల్లా రామకృష్ణాపూర్లో 40 లక్షల రూపాయలతో చేపట్టిన అభివృద్ధి పనులను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ రామకృష్ణాపూర్ పట్టణంలో త్రాగునీటి సమస్యను పరిష్కరించేందుకు, ఇంటింటికి త్రాగునీరు అందించేందుకు 40 కోట్ల రూపాయలతో అమృత్ పథకం పనులు వేగంగా కొనసాగుతున్నాయని అన్నారు. రాష్ట్రంలోనే చెన్నూరు నియోజకవర్గాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దుతామని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా పలువురు ఎమ్మెల్యేను సన్మానించారు.
అమ్మా, మీరు ఇప్పుడు ఏమన్నా అడిగినారు, 370 పట్టాలు వచ్చేది ఉంది. నీ పేరు ఉందా దాంట్లో?
ఉన్నాయి సార్.
ఉన్నాయి ఉన్నాయి సార్, మా ఉన్నాయి, అందరి ఉన్నాయి.
ఉంటే వస్తుంది. ఇప్పుడు నేను ఆమెకు చెప్పింది కూడా నీకు కూడా అదే, మళ్ళీ నువ్వు అదే అడుగుతున్నావు.
అంటే మాకు ఎవరి బాధ వాళ్ళకి.
డబుల్ డబుల్ ఏం లాభం? అది అడిగి లాభం లేదు. లిస్ట్లో ఎవరైతే పేర్లు ఉన్నాయో వాళ్ళకు వస్తుంది. నేను చెప్పేసి జర్రా ఓపిక పడండి. నేను ముఖ్యమంత్రితో మాట్లాడాల్సి వస్తుంది. నేను ఆయన చేస్తాడు అనుకున్నా కానీ ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి ఏం చేయాలంటున్నాను. నేను మాట్లాడి చెప్పి సరేనా? ఏం చేయాలి సింగరేణి?
పాత కోటార్లు అయినాయి కదా, ఎవరి వాళ్ళకి మాకు
అమ్మా ఏం కదే చెప్పాను, మీరేమో ఉద్యోగం చెప్పొద్దని చెప్పాను. ఉద్యోగాలు ఇక్కడ చిల్డ్రన్స్ పార్క్ ఒకటి థర్డ్ వార్డులో, తర్వాత సైడ్ డ్రైన్స్ మనము 16th వార్డులో సైడ్ డ్రైను, 22nd వార్డులో కూడా ఇతర అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు చేయడం జరిగింది. ఇంకొక వార్డు ఉంది కదమ్మా, third, 22nd, 16th, fourth ward, fourth లేదు, 10th ward. ఈ 4 వార్డులలో ఈరోజు కార్యక్రమాలు చేయడం జరిగింది. నేను MLA అయిన తర్వాత మొదలు ఈ ప్రాంతంలో ఏదైతే TFIDC నిధులు ఆ రోజులలో కేవలం ఎలక్షన్స్ కోసము శాంక్షన్ చేపించారో, మళ్ళీ రివైజ్డ్ ప్రపోజల్స్ మున్సిపల్ కమిషనర్ గారితో ప్రిపేర్ చేపించి త్వరలోనే శాంక్షన్ కాబోతున్నాయి. మన ఆర్కేపీలో, కైతాన్పల్లిలో, ఈ రెండు ఈ మున్సిపాలిటీలో, ఈ ఆర్కేపీలో ఎక్కడైతే ప్రజలకి ఇబ్బంది ఉందో ఈ ఇబ్బంది కలగకుండా ఈ కార్యక్రమాలన్నీ కూడా తీసుకోవడం జరిగింది. ఈరోజు కొందరు చెప్పినారు, సార్ మాకు మిషన్ భగీరథ నీళ్ళు రావటం లేదని. మీకు ఎక్కడైతే లోటులు ఉన్నాయో దాని గురించి సుమారు 40 కోట్లతోని ఇక్కడ అమృత్ స్కీము శాంక్షన్ కావడం జరిగింది. పనులు ప్రారంభమైనాయి. త్వరలోనే మీ అందరికీ ఇంటింటికి నల్ల నీళ్ళు వచ్చేటట్టు మన కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. మీరు అందరు కూడా ఓపిక పడండి. తర్వాత ఎక్కడైతే సైడ్ డ్రైన్స్ లేవో ఆ సైడ్ డ్రైన్స్ ప్రపోజల్ కూడా పెట్టడం జరిగింది. అందరికీ ఎక్కడైతే నిజంగా అవస్థలు ఉన్నాయో, సీసీ రోడ్స్ లేవు, ఇవన్నీ కూడా కార్యక్రమాలు మన కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుంది. మీ అందరికీ ఒక భరోసా ఇప్పిస్తూ మనం ఈ కేతాన్పల్లిని, ఆర్కేపీని ఈ రూపు మార్గమే మార్చుకుందామని చెప్పి మీ అందరి ప్రేమ వలన మీరు గెలిపించినారు. మీకోసం సేవ చేయడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. Thank you.